మార్కాపురంలో జరుగుతున్న విలేకరుల శిక్షణ తరగతులలో పాల్గొనేందుకు వచ్చిన ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆకస్మికంగా మార్కాపురం పట్టణం మరియు రూరల్ పోలీస్ స్టేషన్లను సందర్శించారు. పోలీస్ స్టేషన్ స్థితిగతులు, సిబ్బంది పనితీరును క్షేత్రస్థాయిలో పరిశీలించడానికి మార్కాపురం టౌన్ మరియు మార్కాపురం రూరల్ పోలీస్ స్టేషన్లను జిల్లా ఎస్పీ తనిఖీ చేశారు. ఈ తనిఖీలలో భాగంగా పోలీస్ స్టేషన్ల ఆవరణాన్ని, స్టేషన్లలోని లాకప్, కంప్యూటర్ గది, రైటర్ రూమ్, రిసెప్షన్ కౌంటర్లను పరిశీలించారు. పోలీస్ స్టేషన్ పరిసరాలు ఎల్లప్పుడూ ఆహ్లాదంగా ఉండే విధంగా చూడాలని సూచించారు. స్టేషన్ పరిధిలో నేర మరియు శాంతి భద్రతల పరిస్థితి గురించి, ఎక్కువగా నేరాలు జరిగే ప్రాంతాల గురించి అధికారులను ఆరా తీశారు. పోలీస్ స్టేషన్లలో పెండింగ్లో ఉన్న కేసులు, ఇటీవల కాలంలో నమోదు కాబడిన ముఖ్యమైన కేసులకు సంబంధించిన దర్యాప్తులో భాగంగా కేసు ఫైల్స్ను, పెండింగ్ ట్రయల్లో ఉన్న కేసులు, స్టేషన్లో నిర్వహిస్తున్న వివిధ రకాల రికార్డులను పరిశీలించి నిర్వహణ సక్రమంగా ఉండాలని ఆదేశించారు. పెండింగ్లో ఉన్న కేసుల దర్యాప్తు వేగవంతం చేయాలని, ప్రతి కేసులకు సంబంధించి క్వాలిటీ ఇన్వెస్టిగేషన్ ఉండాలని పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ సందర్భంగా పట్టణ పోలీస్ స్టేషన్లోని నూట పన్నెండు పోలీస్ బైకులను పరిశీలించి స్టేషన్లో జరుగుతున్న పనితీరును సమీక్షించారు. అనంతరం రూరల్ పోలీస్ స్టేషన్లోని కంప్యూటర్లు, రికార్డులు పరిశీలించి సిబ్బందితో మాట్లాడారు. టౌన్, రూరల్ పోలీస్ స్టేషన్లలో కానిస్టేబుళ్లు, హోంగార్డులతో వారి యోగక్షేమాలు, సమస్యలపై ఆరా తీశారు. స్థానిక పరిస్థితులను అంచనా వేసిన ఎస్పీ ప్రజలు స్టేషన్కు రాగానే భయపడకుండా స్వేచ్ఛగా తమ సమస్యలను చెప్పగలగాలి అని పేర్కొన్నారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ పద్ధతిలో ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండాలని, వారి సమస్యలు తక్షణమే పరిష్కరించేలా కృషి చేయాలని చెప్పారు. జిల్లా ఎస్పీ వెంట Markapuram D S P U Nagaraju, S B inspector Raghavendra, Markapuram C I Subbarao, Markapuram town S I Saidubabu, Markapuram rural S I Ankammarao, Markapuram traffic S I అహోరాను మరియు సిబ్బంది ఉన్నారు.